స్వచ్ఛమైన మిల్లెట్స్ మల్టీగ్రైన్ బిస్కెట్ల కొరకు సంప్రదించండి. హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సోమవారం బీఆర్ఎస్, బీజేపీ రెండింటినీ చీల్చి చెడుగుడు ఆడుకున్నాడు. కాంగ్రెస్ అవకాశాలను దెబ్బతీసేందుకు పార్టీలు కుమ్మక్కయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్ ఓటమికి పిలుపునిస్తూనే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకోవడం పెద్ద కుట్రలో భాగమని ఆయన ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు ఫామ్హౌస్లో ఆయన కుమారుడు మరియు B R S working president K T Rama Rao enforcement directorate E D ను అరెస్టు నుండి రక్షించడానికి ఈ వ్యూహాన్ని రూపొందించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పెండింగ్లో ఉన్న కేసుల్లో అరెస్టుల నుంచి రక్షణ కల్పించాలని కోరుతూ రామారావు, ఎమ్మెల్యే టి హరీశ్రావులు ఢిల్లీలో బీజేపీ నేతలను కలిశారని రేవంత్ పేర్కొన్నారు. ఈడీ హుకుం నుంచి బయటపడేందుకు బీఆర్ఎస్ నేతలు తెలంగాణ ఆత్మగౌరవాన్ని ప్రధాని నరేంద్ర మోదీ పాదాల ముందు అర్పించారని ఆరోపించారు. అందుకు ప్రతిఫలంగా కాంగ్రెస్ను ఓడించాలని ప్రజలను కోరుతున్నారు అని మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి తరఫున ప్రచారం చేస్తూ బహిరంగ సభల్లో ప్రసంగించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఆయన మంత్రివర్గ సహచరులతో కలిసి నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్లో జరిగిన బహిరంగ సభల్లో రేవంత్ ప్రసంగించారు.
కేసీఆర్ పట్టభద్రుడే, కేటీఆర్ పట్టభద్రుడే, కవిత గారు పట్టభద్రురాలే, హరీష్ రావు గారు కూడా నాకు తెలిసి పట్టభద్రుడే అని నేను అనుకుంటున్నా. మీ నాలుగు ఓట్లు ఎవరికి వేయదలుచుకున్నారు, మీరు ఎవరికి మద్దతు ఇస్తున్నారని చెప్పి నేను వేదిక మీద నుంచి అడుగుతున్నా. ఇవాళ నేను ముఖ్యంగా టీచర్లను డిఎస్సి నోటిఫికేషన్, అదేవిధంగా టెట్ పరీక్షలు నిర్వహించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాదా? మీరు ఆలోచన చేయండి. పదకొండు వేల మంది టీచర్ల నియామకాలను చేపట్టినమా లేదా? ఒకవేళ మేము టెట్ పరీక్షలు నిర్వహించి డిఎస్సి పరీక్షలు నిర్వహించి అరవై రోజుల్లోనే పదకొండు వేల మంది టీచర్ల నియామకాలు మేము చేపట్టుంటే మీరందరూ మా కాంగ్రెస్కు నరేందర్ రెడ్డికి ఓటు వేయండి. ఒకవేళ నేను చెప్పింది అబద్ధం అయితే మీరు మాకు ఓట్లు వెయ్యకండి, మీకు కావాల్సిన వాళ్ళకి వేయండి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు పదిహేను వేల మంది నిరుద్యోగులకు పోలీసు ఉద్యోగాలు ఇచ్చిన మాట నిజమైతే ఈ రోజు నరేందర్ రెడ్డికి ఓటు వేయండి. లేకపోతే ఒకవేళ నేను చెప్పింది అబద్ధమైతే మీ ఇష్టమైన వాళ్ళకు ఓటు వేసుకోండి. పారామెడికల్ సిబ్బంది ఆరు వేల పైగా పారామెడికల్ సిబ్బందిని ఎల్బీ స్టేడియంకు పిలిపించి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని కాదు, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా హైదరాబాద్ నగరానికి ఎల్బీ స్టేడియంకు రప్పించి వాళ్ళ నియామక పత్రాలు ఇచ్చిన మాట వాస్తవం అయితే ఈరోజు నరేందర్ రెడ్డిని గెలిపించండి. ఈరోజు అది అబద్ధమైతే మీకు కావలసిన వాళ్లకు వేసుకోండి. ఈ విధంగా వివిధ శాఖలలో యాభై ఐదు వేల నూట అరవై మూడు మందికి ఎల్బీ స్టేడియం సాక్షిగా ఒక్కొక్కరిని వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకు ఉద్యోగ నియామక పత్రాలు అందించి వాళ్ళ కుటుంబాల కళ్ళల్లో ఆనందం చూసిన మాట వాస్తవం అయితే ఈ పట్టభద్రులందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని నేను అడుగుతున్న మిత్రులారా, నేను చెప్పింది ఒకవేళ అబద్ధమైతే ఈరోజు మీకు కావలసిన నిర్ణయం తీసుకోండి. అందుకే ఈరోజు వివిధ పరిశ్రమలల్లా మీకు ఉద్యోగాలు రావాలి, పట్టభద్రులు బాగుపడాలి అని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని దేశంలోనే ఎక్కడ లేని విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లా ఈరోజు మనం ఫ్యూచర్ సిటీలో దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్ది ఆ యూనివర్సిటీకి చైర్మన్ గా Mahindra group of companies chairman Anand మహీంద్రాను ఈరోజు చైర్మన్ చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ప్రతి సంవత్సరం వేలాది మంది నిరుద్యోగులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ప్రైవేటు పరిశ్రమలలో వేలాది ఉద్యోగాలు ఇవ్వడానికి ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం. నేను చెప్పింది నిజమైతే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకుంటే మీరు ఓటు నరేందర్ రెడ్డికి వేయండి. నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఎవరికి ఓటేసుకున్నా నాకు పర్వాలేదని నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఇదే కాదు, ఒడ్లు ఆనాడు చంద్రశేఖరరావు గారు అన్నారు ఒరేసుకుంటే ఉరేసుకున్నట్టే అని. కానీ నేను వచ్చిన తర్వాత నేను చెప్పిన వరి వేసుకోండి, సన్న ఒడ్డు పండించిన వాళ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే బాధ్యత నాది, గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్డు పండిస్తే ఐదు వందల రూపాయల బోనస్ రైతులకు ఇచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు చెప్పినట్టు ఆనాడు క్వింటాల్కు పది కిలోలు తాలు మీద, తరుగు మీద, తడి మీద తుట్టి తీసి మిమ్మల్ని వేల కోట్లు దోసుకున్నారు. కానీ మేము వచ్చినాక ఒక కిలో అయినా తాలు తరుగు మీద మీ దగ్గర తుట్టి తీసినామా? ఇవాళ అది పోను మీకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం. నేను చెప్పింది నిజమైతే మీరు విశ్వసించి గుండెల మీద చెయ్యి పెట్టుకొని నరేందర్ రెడ్డిని గెలిపించండి. ఇవాళ రైతులకు బోనస్ ఇచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.